ప్రశ్న యాభయో ప్రశ్న
ఐదు వందల ఐదు వందల యాభై యాభై ప్రశ్న.
ప్రశ్న నోవహు ఓడలో ఆహారం ఎలా లభించింది?
నోవహు ఓడలో ఆహారము
ఎలా లభించింది?
అసలు ఈయన ఈ ప్రశ్న చేసింది ఎవరు?
ఉమామహేశ్వరం
ఉమా మహేశ్వర. ఏ ఊరు?
రాయలేదు.
రాయలేదు. వాళ్ళు బైబిల్ చదువుతున్నాడు ఈయన. అసలు ఇంత చిన్న విషయం కూడా ప్రశ్న ఏంటి? చూడు, ఆరో అధ్యాయంలో ఉంది, ఆరో అధ్యాయంలో ఉంది. ఆహారం ఎలాగొచ్చింది అంటే ఇర ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంది.
ఆదికాండ ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మరియు తినుటకు నానా
ఏ ఏమి తినడానికి?
జంతువులు మానవులు
మొత్తం జంతువులు, పక్షులు, మనుషులు ఓడలోకి ఎన్ని ఎక్కే వారికి ఆహారం వచ్చింది తినుటకు
మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకునుము, అవి నీకును వాటికిని ఆహారమగునని చెప్పాను చెప్పాను
ఉంచుకొనుము. ఆహారమునని అద్దెగో ఆహారం వస్తుంది. అంతా నీరే, చుట్టూరు ఓడ చుట్టూరు నీరుంది, భూమి కనపడదు.
నీరుంది.
ఇప్పుడు ఆహారం ఎలా వస్తుంది? మొత్తం ఎంతకాలం ఉన్నారు ఆ యొక్క ఓడలో? ఒక సంవత్సరం పది రోజులు ఉన్నారు. ఎంతకాలం ఉన్నారు?
ఒక ఒక సంవత్సరం పది రోజులు పది రోజులు
ఒక సంవత్సరము పది రోజులు ఉన్నారు. అది నిరూపించాను ఇప్పుడు నేను. ఈ ఒక్క సంవత్సరం పది రోజులకి జంతువులు రెండేసి రెండేసి, పక్షుల్లో ఏడేసి, ఈ ఎనమండుగురు తినుటకు
నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకునుము, అవి నీకును వాటికిని వాటికిని ఆహారమగునని చెప్పాను దేవుడు.
నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ యొద్ద ఉంచుకొనుము, అవి నీకును వాటికిని ఆహారమునని చెప్పాడు. ఎవరు? దేవుడు.
నోవహు అట్లు చేసెను అట్లు చేసెను.
నోవహు అట్లు చేసెను.
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము
దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తును
యావత్తు చేశాను చేశాను.
ఓడల వాడి ఓడ ఎత్తెంత, ఓడ వెడల్పెంత, ఓడ యొక్క పొడిగెంత? పదమూడవ వచనం.
ఆదికాండం ఆరో అధ్యాయం పదమూడవ వచనం. దేవుడు నోవహుతో సమస్త శరీరం మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది.
నిండి ఉన్నది
ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును.
ఇదిగో
చితిసారకం ప్రాణుతో నీ కొరకు ఓడను చేసుకునుము.
చేసుకున్నాము.
అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును
మూడు వందలు మూరలు అంటే ఎన్ని అడుగులు? మూరంటే అడుగున్నారా?
మూడు వందలు ప్లస్ మూడు వందలు సగం ఎంత?
నూట యాభై.
నూట యాభై ఎంత?
నాలుగు వందల యాభై పొడుగు.
ఓడ పొడుగు ఎంత?
నాలుగు వందల యాభై అడుగులు.
నాలుగు వందల యాభై అడుగులు పొడుగు.
యాభై మూరల వెడల్పును.
వెడల్పు ఎంత?
యాభై మూరలు.
యాభైలు యాభై మూడు యాభై మూరలు అంటే ఎన్ని అడుగులు? యాభైలో సగం ఎంత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు యాభై అని డెబ్బై ఐదు అడుగులు వెడల్పు, నాలుగు వందల యాభై అడుగులు పొడుగు, డెబ్బై ఐదు అడుగులు వెడల్పు.
డెబ్బై ఐదు. వెడల్పును పొడుగు వెడల్పు. ముప్పది మూరల ఎత్తును.
ఎత్తు ఎంత?
ముప్పది మూరలు.
ముప్పై మూరలు అంటే ఎన్ని అడుగులు? నలభై ఐదు అడుగులు.
నలభై ఐదు అడుగులు.
ముప్పై ముప్పైలో సగం ఎంత?
పదిహేను.
పదిహేను ముప్పై ఎత్తు నలభై ఐదు అడుగులు
నలభై ఐదు. ఎత్తును ఉండగా ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను.
ఉండాలి, ఉండవలెను.
ఆ ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందకి దాన్ని మృగించవలెను.
ఆ ఓడకు కాబట్టి కిటికీ ఎక్కడ ఉండాలి?
పైనుండి
పైన ఉండాలి. తర్వాత
క్రింది అంతస్తు.
అది ఇప్పుడు ఇప్పుడు ఓడ ఒకటే, ఎన్ని అంతస్తులు?
క్రింది అంతస్తు,
క్రిందంతస్తు, రెండవ అంతస్తు, మూడవ.
రెండవ అంతస్తు, మూడవ అంతస్తు, అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను ఓడ మీద.
ఈ మూడు అంతస్తులు ఎక్కడ ఉండాలి? గ్రౌండ్ ఫ్లోర్. అంతస్తు అంటే ఏంటి? గ్రౌండ్ ఫ్లోర్ మీద ఒక అంతస్తు వేస్తాడు. గ్రౌండ్ ఫ్లోర్, అది గ్రౌండ్ ఫ్లోర్ లెక్క. మొట్టమొదటి అంతస్తు వేసిన తర్వాత దాని మీద ఇంకోటి వేస్తే, ఇంకో స్లాబ్ వేస్తే ఒక ఒక అంతస్తు, దాని మీద ఇంకో స్లాబ్ వేస్తే రెండు అంతస్తు, దాని మీద ఇంకో స్లాబ్ వేస్తే మొత్తం ఎన్ని స్లాబ్లు వేయాలి అతను?
రెండవ అంతస్తు, రెండవ అంతస్తు, మూడో అంతస్తు,
నాలుగు స్లాబ్లు వేస్తే మూడు అంతస్తులు అవుద్ది. మరి గ్రౌండ్ ఫ్లోర్లో అంటే మొత్తం వాళ్ళన్నీ ఇక్కడ మూడు అంతస్తులు ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్ నాలుగు
నాలుగు అంతస్తులు
నాలుగు వాడల లెక్క. కనిపించిందంతా ఒక ఒక వాడే.
ఒకటే
వాడ మీద వాడ, వాడ మీద వాడ, వాడ మీద వాడ. Ground floor, first floor, ground floor, first floor, second floor, fourth floor, మూడు అంతస్తులు అంటే నాలుగు వాడలు.
second floor,
అంటే ఎందుకు?
నాలుగు ఓడలైన
సంవత్సరం పది రోజులు తినడానికి ఆహారం కావాలి ఎన్నెళ్ళకి, ఏనుగులకి, లుట్రిపెట్టలకి, మొత్తం జంతువులన్నిటికి ఆహారం కావాలి.
ఆహారం కావాలి.
పక్షులకి కావాలి. ఎనభై ఎనభై ఉన్నారు దాంట్లో. నోవహు, నోవహు భార్య, నోవహు ముగ్గురు, షేము, హాము, యాపెతు, ముగ్గురు భార్యలు, మొత్తం ఎనభై మనుషులు.
నోహ భార్య, ముగ్గురు కుమారులు,
అన్నిటికీ ఆహారము కోసం first floor, second floor, third floor, ground floor.
third floor,
మొత్తం ఓడలన్నీ నాలుగు ఓడలు ఒకదాని మీద ఒకటి ఉన్నాయి. చూడటానికి ఒకటే. ఇల్లు కట్టాను రా అంటాడు. ఇల్లు ఒకటే, ఇల్లు కట్టాను అండు. ఆ ఇల్లు ఎన్ని అంతస్తులు? నాలుగు అంతస్తులు, మూడు అంతస్తులు. మూడు అంతస్తులు అంటే ground floor, first floor, second floor, third.
second floor, third floor,
మొత్తం నాలుగు ఇల్లు లెక్క. ఎన్ని లెక్క లెక్క?
నాలుగు ఇల్లుల కింద
ఇల్లు ఒకటే, నూట ఇరవై అంతస్తులు. నూట ఇరవై ఇల్లులు ఒక్క దాని మీద ఉన్నాయన్నమాట. అవునా? కాబట్టి తినుటకు ఆహారము
తినుటకు మత్తయి ఆదికాండ ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనం
కాబట్టి ఇన్ని అంతస్తులు ఎందుకు? వాటికి ఎక్కడెక్కడ వాటిని పెట్టాడో అక్కడే వాటికి ఆహారం ఉంది. ఇది ఆశ్చర్యం. ఇది చూడటానికి ఒకటే వాడ, ఎన్ని భాగాలు?
నాలుగు భాగం
మళ్ళీ అరల అరలుగా. అంటే ఈ ఆహారం ఎక్కడిది?
అరలుగా చేయాలి.
నోవహు కాలానికి, నోవహు కాలానికి ఆదాము నుండి నోవహుకి మన జలప్రవాహం వచ్చేటప్పటికి పదహారు వందల యాభై ఏడు సంవత్సరాలు. ఎంత?
పదహారు వందల యాభై ఏడు సంవత్సరం
ఎన్నిసార్లు చెప్పాను. ఆదాము నుండి నోవహుకి పదహారు వందల యాభై ఆరు సంవత్సరాలు, యాభై ఆరు సంవత్సరాలలో జలప్రవాహం వచ్చింది. ఎంతకాలం ఉంది? ఒక సంవత్సరం.
పది రోజులు.
ఇప్పుడు లెక్కలు చెప్తాను దానికి. ఏ ఆహారం తినాలి? ఆది కాండ మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం.
ఆదికాండ మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఇరవై తొమ్మిది వచనం.
దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చి వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను. అవి మీకు ఆహారమగును, ఆహారమగును.
అవి మీకు ఎవరికి ఆహారం?
మనుషులకి జంతువులకి
జంతువులకి. ఏం ఆహారం?
ప్రతి చెట్టును,
ప్రతి చెట్టు,
విత్తనములు ఇచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను.
ప్రతి వృక్షము,
అవి మీకు ఆహారమగును.
తర్వాత
ముప్పై వచనం. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికాను. ఆ ప్రకారం ఆయన
ఆ ప్రకారము అంటే నోవహు జల ప్రవాహం ఎప్పుడు వచ్చింది?
ఆయన
ఆదాము నుండి పదహారు వందల యాభై ఆరు సంవత్సరాలకి జల ప్రవాహం వచ్చింది. ఈ నోవహు నుండి ఆదాము నుండి నోవహు వరకు ఈ పదహారు వందల యాభై ఆరు సంవత్సరాలు ప్లస్ జల ప్రవాహం వచ్చిన ఒక సంవత్సరం వాడలో ఉన్నది. ఒక సంవత్సరం పది రోజులు. ఏం తినాలి? జంతువులు, మనుషులు, పక్షులు, కీటకాలు సమస్తం ఏం తినాలి?
శాకాహారం.
శాకాహారం తినాలి. ఎప్పుడు ఆజ్ఞాపించాడు? ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అక్కడ ఆజ్ఞాపించాడు.
ఆది కండ్రి మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై
అందుకని ఈ చెట్ల యొక్క
వృక్షఫలాలు,
వృక్షఫలాలు, ఆకులు, అలమలు అంతా పట్టుపోయాడు. అప్పుడు మనిషి ఎత్తంతా ఆదాము నుండి నోవహు వరకు మనిషి ఎత్తు ఇరవై అడుగులు. ఇప్పుడు దొరుకుతున్నాయి ఆ కళేబరాలు. ఇప్పుడు మనిషి కళేబరం దొరుకుతుంది ఇరవై అడుగులు. ఎంత?
ఇరవై అడుగు
బైబిల్ అంటే ఇది. ఆదాము నుండి నేటి వరకు ఒకే ఎత్తులో లేడు మనుషుడు. ఏం చేశాడు?
తగ్గిపోతున్నాడు,
ఎత్తు తగ్గాడు, వయసు తగ్గాడు, బలం తగ్గింది, ఆయుష్ తగ్గింది. మొట్టమొదటి మనుషుడు ఎంత ఎంతకాలం బతికాడు? తొమ్మిది వందల సంవత్సరాలు.
పైన పెట్టి
తొమ్మిది వందల నుంచి వెయ్యి సంవత్సరాలు.
లోపు.
ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు. మెతూసల తొమ్మిది వందల అరవై తొమ్మిది, ఇంకా ముప్పై ఒక్క సంవత్సరం తక్కువ వెయ్యి సంవత్సరాలు బతికారు. తక్కువ తింటారా? అందుకే నాలుగు స్టెప్పులు గ్రౌ వాడ ground floor, first floor, second floor, third floor. కారణం ఆహారం.
ఆహారం
ఏ సెక్షన్కి ఆ సెక్షన్కే ఆహారం.
అటల్
ఇది తెలుసుకోవాలి. ఎవరు ఆహారం ఎలాగొచ్చింది చెప్పాడు కదా
ఉమామహేశ్వరం.
ఓ మహే మహేశ్వరు. ఇటువంటి ప్రశ్న ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఆది కాండంలో చెప్పాడు మొదటి అధ్యాయంలో ఆహారం ఏం తినాలో, నోవహు ఓడలో ఉన్న వాటికి ఆహారం ఏంటో చెప్పాడు. ఎక్కడ చెప్పాడు? ఆరో అధ్యాయం
ఆరో అధ్యాయం ఇరవై ఒకటి వచనం.
ఇరవై ఒకటో వచనం.
మరియు తినుటకు నానా విధమైన ఆహార పదార్థములన్నింటినీ కూర్చుకుని నీ దగ్గర ఉంచుకునుము, అవి నీకును వాటికి ఆహారముగనని చెప్పాను.
చెప్పాడా?
నోవహు అట్లు చేసెను. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేశాను చేశాను.
ఎవతను ఇప్పుడు నోవహు ఓడలో నోవహు అతనితో ఉన్న సమస్తం ఎంతకాలం ఉన్నారు? ఏడవ అధ్యాయము ఆది కాండము ఏడవ అధ్యాయము పదహారవ వచనం.
ఆదికాండం ఏడో అధ్యాయము పదహారవ వచనం. ప్రవేశించినవన్నీయు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరంలో మగదియు ఆడిదియు ప్రవేశించాను. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేశాను మూసివేశాను.
అతన్ని ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం. రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను.
అదిగో కబకబ చదవకూడదు. ఎంతకాలం ఉన్నాడు?
రెండవ నెల ఇరవై ఏడవ దినమున
రెండవ నెల అంటే ఇరవై ఏడవ తా ఇరవై ఏడవ రోజు ఇరవై ఏడో తారీఖు రెండవ నెల
భూమి ఎండి ఉండెను. ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను.
భూమి
ఎండి ఉండెను.
భూమి ఏం చేసింది?
ఎండిపోయింది.
ఎండిపోయింది. అతడు ఎప్పుడు ప్రవేశించాడు? అతడు ఎప్పుడు ప్రవేశించాడు? ఆరవ అధ్యాయము జల ప్రవాహము భూమి మీదకి ఎప్పుడు వచ్చింది? ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయం పదకొండవ వచనం.
ఆదికాండం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం. నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఓట్లన్నీయు ఆ దినమందే విడవబడెను.
ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున జల ప్రవాహం ఎప్పుడు వచ్చింది? నోవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున జలప్రవాహం వచ్చింది.
ఆరు వందల సంవత్సరం రెండవ నెల పదిహేడవ దినమున
ఎప్పుడు వరకు ఉంది అది? ఎప్పుడు వరకు ఉంది? పద్నాలుగో వచనం, ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం. రెండవ నెల
రెండవ నెల ఇరవై ఏడవ దినమున ఆరు వందల ఒకటో సంవత్సరము ఆరు వందల
ఇరవై ఏడవ దినమున భూమి పదమూడవ వచనం. ఆదికాండం ఎనిమిది పదమూడు.
పదమూడు
మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను.
ఒకటో సంవత్సరము
నోవహు ఓడ కప్పు తీసి చూసినప్పుడు నేల ఆరియుండెను. రెండవ నెల ఇరవై
ఏ రెండవ నెల? ఏ రెండవ నెల?
ఆరు వందల ఒకటో సంవత్సరం
నోవహు వయసు యొక్క ఆరు వందల ఒకటో సంవత్సరము రెండవ నెల ఇరవై ఏడో తారీఖుని వచ్చి బయటకు వచ్చాడు.
ఆరు వందల రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండి ఉండెను.
బయటకు వచ్చాడు బయటికి వచ్చాడు.
వచ్చారు.
ఇప్పుడు ఏం చేయాలి? ఎంతకాలం ఉన్నాడంటే ఎప్పుడు బయటకు వచ్చింది? ఇప్పుడు నోవహు వయసు యొక్క ఆరు వందల ఒకటో సంవత్సరము రెండు ఇరవై ఏడో తారీఖు నుంచి ఇప్పుడు ప్రవేశించాడు.
ఆరు వందల ఒకటో సంవత్సరం రెండవ నెల ఇరవై ఏడో తారీఖు ఆరు వందల సంవత్సరం
ఆరు వందల సంవత్సరము రెండు వందల పదిహేడు సంవత్సరం పదిహేడో రోజు.
తీసేయాలి.
ఆ పదిహేడుకి పదిహేడుకి పోతే ఎంత?
జీరో
సున్నా. రెండులోంచి రెండు పోతే ఎంత?
సున్నా
రెండులో ఇరవై ఏడు ఇరవై ఏడులోంచి పది ఇరవై ఏడులోంచి పదిహేడు తీసే పది పది రోజులు.
పది పది రోజులు.
రెండో నెల నుంచి రెండు నెలలు తీసే సున్నా, ఆరు వందల ఒకటిలోంచి ఆరు వందలు తీసే అతను ప్రవేశించేటప్పటికి ఆరు వందలు, దిగేటప్పటికి ఆరు వందల ఒకటి.
సున్నా, వంద. సంవత్సరం సంవత్సరం అయింది.
ఒక సంవత్సరము ఇదిగో రాశాను ఇక్కడ.
పది రోజులు.
అంటే లెక్కలు తెలాలి, వచనంలో ఉంటాం మళ్ళీ. నేను అనుకుంటున్నాడు కుదరదు. ఈ రెఫరెన్స్ చెప్పాం మనం. ఎప్పుడు ప్రవేశించాడు?
ఆరు వందల సంవత్సరం
ఆరు వందల సంవత్సరము
ఆరు వందల సంవత్సరం రెండవ నెల పదిహేడవ దినమున
ఓడలోకి ఎక్కడుంది అది?
ప్రవేశించాడు. ఆది కాండం ఏడు పదకొండు పదకొండవ
ఏడవ అధ్యాయము పదకొండులో ఉంది. ఎప్పుడు దిగాడు లోపల నుంచి? ఆరు వందల ఒకటో సంవత్సరము రెండవ నెల దిగే బయటకు వచ్చాడు.
రెండవ నెల ఇరవై ఏడవ దినము
ఇందులోంచి తీసేయాలి. ఆరు వందల ఒకటో సంవత్సరము రెండవ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ఆరు వందల సంవత్సరము రెండవ నెల రెండవ నెల పదిహేడో రోజు తీసేయాలి.
ఆరు వందలు రెండవ నెల ఇరవై ఏడవ దినం పదిహేడవ రోజు
అప్పుడు ఒక సంవత్సరము ఉన్నాడు.
పది రోజులు.
ఇంతకాలం ఆహారం ఏంటి?
వృక్ష ఫలాలు,
వృక్ష ఫలాలు, వృక్ష ఆకులు, వృక్ష రెమ్మలు ఆహారంగా తీసుకున్నాడు.
వృక్షం ఆకులు,
అందుకనే ఎన్ని అంతస్తులు?
నాలుగు అంతస్తులు, మూడు మూడు అంతస్తులు,
మూడు అంతస్తులు ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్, మొత్తం నాలుగు వాడల లెక్క. ఎన్ని వాడల లెక్క?
నాలుగు వాటల కింద ప్లస్ ఒకటి,
మూడు అంతస్తులు, మూడు వాడలు, గ్రౌండ్ ఫ్లోరు ఒక ఒకటి, మొత్తం నాలుగు వాడల లెక్క. ఎన్ని వాడల లెక్క?
నాలుగు వాటల కింద
అంటే ఒకదాని మీద ఒకటి ఉంది. అందరూ ఏమనుకుంటున్నారు? ఒక వాడే కదా, ఒక వాడే కనపడడానికి. కానీ నాలుగు నాలుగు సెక్షన్లు అన్నీ సమానమే.
ఫ్లోర్స్ అన్న అంతస్తులు.
ఎందుకు? ఒక సంవత్సరం పది రోజులు ఉంటాడు, అంతకాలం ఆహారం తినాలి.
పది రోజులు ఉండాలి,
దిగి వచ్చిన తర్వాత భూమి మీద ఆహారం కంటిన్యూ.
తింటారు.
కాబట్టి సంవత్సరం పది రోజులకి దేవుడు జంతువులకి, పక్షులకి, కీటకాలకి, పురుగులకి, మనుషులకి ఆహారము శాకాహారం పెట్టాడు. నోవహు జలప్రవాహం అయిపోయే వరకు శాకాహారమే.
శాకాహారం,
అయిపోయిన తర్వాత అప్పుడు మాంసం పెట్టాడు.
మాంసాహారం
అది ఎప్పుడు తిన్నారో? మాంసం తిన్న వాళ్ళకి అలవాట్లేదు కదా.
తినలేదు.
తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు మూడు నాలుగు వచనాల్లో ఈసారి మీ బెదురు, మీ యొక్క భయము
అడవి జంతువులకి, ఆకాశ పక్షులకి
వస్తుంది, ఆకాశ పక్షులకి జంతువులకు వస్తుంది. అంటే అప్పటి నుంచి ఒకదాన్ని ఒకటి చంపుకొని తినడం, దాన్ని ఏమన్నారు?
శాకాహారం, మాంసాహారం,
మాంసాహారం, శాకాహారము, మాంసం, vegetarian, non vegetarian.
మాంసాహారం, మాంసాహారం, non vegetarian,
అప్పుడు ఇప్పుడు ఇప్పుడు మన కాలంలో రెండు ఉన్నాయి, వెజిటేరియన్, కొంతమంది రెండు తింటారు, కొంతమంది ఒకటే తింటారు.
నాన్ వెజిటేరియన్. ఒకటే తింటారు,
శాకాహారమే తింటారు, మాంసాహారం అస్సలు తినరు. కొంతమంది మాంసాహారం తింటారు, శాకాహారం తింటారు.
శాకాహారం కూడా తింటారు.
కొంతమంది మాంసాహారం ఎక్కువ తింటారు, శాకాహారం తక్కువ తింటారు. మహమ్మదీలు ఉన్నారా విదేశాల్లో? నేను ఇరాక్లో ఉన్నాను మూడు సంవత్సరాలు. వట్టి మాంసం తినే బతికాను నేను మూడు సంవత్సరాలు. అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లో అరకోడి, మూడు కప్పుసు, చీజు, బటర్ ఇవన్నీ ఉంటాయి. అరకోడి, ఆరు కోడిగుడ్లు తినాలి.
ఆరు కోడిగుడ్లు
ఆడైతే తొమ్మిది తింటాడు. మధ్యాహ్నం భోజనంలో రెండు కోళ్ళు, ఇంకా తినగలిగితే మూడు కోళ్ళు. నేను ఆడైతే నాలుగు కోళ్ళు, ఐదు కోళ్ళు తింటాడు. ఏపిన కోళ్ళు తినడమే, కోడిని కోళ్ళు తినడమే. రాత్రులు రెండు కోళ్ళు సరిపోయాయి, ఆడు మూడు నాలుగు తినేవారు వాళ్ళు. బట్టి మాంసం తిని బతికాం. ఎక్కడ?
అరబ్ దేశం.
అరబ్ కంట్రీస్లో మాంసమే ఎక్కువ తింటారు. అక్కడక్కడ ఆకులు ఆకులు దొండకాయలు ఉన్నాయి, ఎంత ఉన్నాయి కదా మనకి ఇప్పుడు వచ్చే మనకి ఎంత పొడుగుంటున్నాయి, దాన్ని ఏమంటారు ఇప్పుడు?
అవును.
దొండకాయ ఎంత పొడుగు దొండకాయలు ఏమంటే అంటారు కదా, ఇప్పుడు కొనుక్కుంటున్నారు కదా దొండకాయల్ని, ఎంత ఎంత పొడుగు ఉంటాయి. అవి కోసి పెడతారు, ఆకులు కోసి పెడతారు, కీరదోస.
కీరదోస,
మాంసం చాలా ఎక్కువ తింటారు, శాకాహారం తక్కువ, మాంసాహారం ఎక్కువ అరబిక్ కంట్రీస్.
మాంసాహారం.
కాబట్టి ఏం తెలుసుకోవాలి, దేవుడు వారికి శాకాహారం పెట్టాడు. ఇక్కడ ఉంది డిఫరెన్స్. ఆది కాండం మొదటి అధ్యాయము
మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై
ఇరవై ఎనిమిది తొమ్మిది ముప్పై. ఆది కాండం ఆరో అధ్యాయము
ఇరవై ఒకటో వచనం, ఒకటో వచనం, ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు.
ఇరవై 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 ఒకటి అంతే అయిపోయింది. ఈ ప్రశ్న సమాధానం అయిపోయింది. పదిహేను నిమిషాలు ఉందా?